దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉంది. ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం 17వ వచనం మనం చూస్తే, ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం 17వ వచనం, ప్రభు యొక్క చిత్తమేమిటో గ్రహించుకొనుడి. చాలాసార్లు ఇన్ని సంవత్సరాల మన రక్షణ అనుభవం, ఇంత వాక్యానుభవం కలిగినటువంటి మనం దేవుని చిత్తం ఏమిటో మనము గ్రహించలేకపోతా ఉన్నాం. చాలాసార్లు దేవుని చిత్తాన్ని గ్రహించలేక మనము అబాస్పాలైతా ఉన్నాం, అపజయాలు కొని తెచ్చుకుంటున్నాం. మనం ఏదైనా ఒక పని చేసేటప్పుడు, దేవా ఈ పని విషయంలో నీ చిత్తం ఏంటయ్యా, మీ చిత్తాన్ని జరిగించే రీతిగా నన్ను మార్చయ్యని మనం ప్రార్థన చేయవలసిన వారమై ఉన్నాం. కానీ మనం ఏంటంటే మనకున్న జ్ఞానాన్ని బట్టి, మనకున్న తెలివితేటలను బట్టి, ఇది ఇక చిన్న చిన్న వాటికి కూడా ప్రతిదీ దేవుడు ఇది కూడా తెలియదా మనకి అని చెప్పేసి మన సొంత నిర్ణయాలు తీసుకొని అపజయాల పాలై, నష్టాల పాలై, కష్టాల పాలై ఇబ్బందులు పడుతున్న పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. కానీ పౌలు భక్తుడు చెప్తా ఉన్నాడు ఎఫెసీ సంఘాన్ని ఉద్దేశించి, దేవుని చిత్తమేదో గ్రహించి. ఎలా గ్రహిస్తాం దాన్ని? అమ్మా, ప్రార్థన చేసి దేవుడిని అడగటం ద్వారా దేవుడి చిత్తాన్ని మనం గ్రహించవచ్చు. కానీ అదొక్కటి మనకు చేయటానికి సమయం లేదా? ప్రార్థన చేయటానికి సమయం ఉండదు. లోకంలో ఏది చేయటానికైనా సమయం ఉంటుంది, కానీ ప్రార్థనకు సమయం ఉండదు. కాబట్టి దేవుని చిత్తాన్ని మనము తెలుసుకోవటానికి మనం ఆసక్తి చూపలేకపోతా ఉన్నాం. అంతేకాదు, రోమాపత్రికలు కూడా అదే పౌలు భక్తుడు రాస్తా ఉన్నాడు. 12వ అధ్యాయము 2వ వచనం రోమాపత్రికలో మనం చూస్తే అక్కడ కూడా ఒక మాట రాయబడింది. ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును అమ్మా సంపూర్ణమైన దేవుని చిత్తమేదో చాలమ్మా. ఏది ఉత్తమమో, ఏది మనకు మేలు చేసేదో ఏం చేయాలి? దాన్ని ఏం చేయాలట? పరీక్షించుకోవాలా. ప్రభు పాదాల దగ్గర కూర్చొని తెలుసుకోవాలి.
అప్పుడే మనం ఏ పని ప్రారంభించినా, ఏ ప్రయత్నాన్ని ప్రారంభించినా తప్పకుండా మనం విజయం సాధిస్తాం. చాలాసార్లు మనం చేసే పొరపాటు ఏంటంటే దేవుని చిత్తాన్ని తెలుసుకోకుండా మన సొంత ఆలోచన ప్రకారం నిర్ణయాలు తీసుకుంటున్నాం కాబట్టే ఇబ్బందులు పాలవుతున్నామనే విషయాన్ని మర్చిపోతని ప్రభు పేరట జ్ఞాపకం చేస్తా ఉన్నాం. దేవుని చిత్తం ఏదో అది గ్రహించాలి మనం. వాక్యం ఎరిగినటువంటి మనందరికీ తెలుసు, దేవుణ్ణి ఎరిగినటువంటి మనకు తెలుసు దేవుని చిత్తం ఏమిటో. కాబట్టి మనము దేవుని చిత్తాన్ని గ్రహించినటువంటి వారముగా ఉండాలి. అందుకనే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా తనకు శ్రమ వచ్చినప్పుడు అక్కడ ఒక మాట మాట్లాడుతూ ఉన్నారు. సిలువ మరణానికి తనను అప్పగించినప్పుడు ఆ ప్రభు వారు చెప్తున్న మాట చదవండి. మత్తయి సువార్త 26 వచ్చే 39వ వచనం. మత్తయి సువార్త 26:39. నా తండ్రి, సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించుము, అయినను నా ఇష్ట ప్రకారము కాదు, నీ చిత్త ప్రకారమే కానిమ్మనెను. దేవుని నామానికి స్తోత్రము కలుగునుగాక. ఆయన అక్కడ ప్రార్థన చేస్తా ఉన్నాడు గెత్సెమనేటువంటి తోటలో. ప్రార్థన చేసేటప్పుడు ఆయనకు సిలువ మరణాన్ని గురించిన విషయము, ఆయన మరణానికి అప్పగించబోతా ఉన్నాడనే విషయం నాకు తెలిసింది. పోయి ప్రార్థన చేశాడు, అయ్యా మీ చిత్తం అయితే ఈ గిన్నె అంటే ఈ శ్రమ నా నుంచి తీసివేయండి అయ్యా అని ప్రార్థన చేసిండు. కానీ చివరికి ఏమంటున్నాడు? నా ఇష్టం కాదయ్యా, నీ చిత్తమే. ఇది ఒకవేళ నా జీవితంలో ఇది జరగాలనుంటే జరిగించయ్యా. ఏంటిది జరిగేది? మేలు కాదు, మరణం. మరణాన్ని కూడా దేవుని చిత్తమే, దేవుడి చిత్తమైతే తప్పకుండా జరిగించయ్యా అని ప్రభువైన యేసుక్రీస్తు వారు ప్రార్థన చేస్తూ ఉన్నారు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మనము దేవుని చిత్తానికి లోబడి మనం ముందుకు సాగితే మనం జయ జీవితాన్ని పొందుకుంటామనే విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు.